ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వాటర్ వేసుకొని ఉప్పు చల్లుకోవాలి ఫ్రెండ్స్.
వాటర్ ఇట్లా మరిగిన తర్వాత పాస్తా వేసి కుకింగ్
వాటర్ ఇలా మరిగిన తర్వాత
బాగా ఇది బాయిల్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా కుక్ అయిన తర్వాత తీసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా, ఒక టమాటా, ఒక పచ్చిమిరపకాయ వేసుకోవాలి. కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు. ఇందాక పాస్తా బాయిల్ అయినప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, కొంచెం వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేసుకోవాలి. తర్వాత కోడిగుడ్లను వేసుకోవాలి. తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కారం వేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో పాస్తా ఉడకబెట్టుకుని వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పాస్తా.